కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత ఎంత కితాజీ? ఇరవై మూడు వేలు చెప్తున్నాడండి రైతు. జత ఇరవై మూడు వేల రూపాయలు. జత ఇరవై మూడు రూపాయలు, ఇరవై మూడు వేలు జత, ఇరవై మూడు వేలు అండి. ఏది చెప్పు బా, చెప్ప రైతులకు చెప్పే రేటు చెప్పు చాలా చెప్పు బా. పద్నాలుగున్నర జత, పద్నాలుగున్నర అండి. జత పద్నాలుగున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగున్నర, జత పద్నాలుగున్నర అండి. జత పద్నాలుగున్నర, జత పద్నాలుగున్నర అండి. పదకొండున్నర జత, పదకొండున్నర అండి. పదకొండున్నర అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదకొండున్నర జత, జత పద్నాలుగు పదమూడున్నర అండి. జత ఎంత చెప్తావా? పదివేల జత, పదివేలు అండి. జత పదివేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదివేల, జత పదివేలు అండి. జత పదివేల, జత పదివేలు అండి. పదహారున్నర అండి. పదహారున్నర, పదహారున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహారున్నర అండి. ఎంత చెప్పా? ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు. కితబోలే ఇరవై నాలుగు వేలు అండి. ఇరవై నాలుగు వేలు చెప్పినాడు. జత ఇరవై నాలుగు వేలు. జత ఇరవై నాలుగు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై నాలుగు వేలు అండి. జత ఇరవై నాలుగు వేలు.
ఎంతనా జత? జత ఎంత చెప్పినాబ్బా? ఇరవై వేలు అండి జత. జత ఇరవై వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు. ఇరవై ఒక్క వెయ్యి అండి. ఇరవై ఒక్క వెయ్యికి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఒక్క వెయ్యి. ఇరవై ఒక్క వెయ్యి అండి. ఓ ఎంతనా జత? జత ఎంత?
ఇరవై రెండు చెప్తాడా?
ఇరవై రెండు వేలు అండి. ఇరవై రెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఓ ఎంత చెప్పినారా గీతాజీ? పోనీలే, ఎంత చెప్పినారు అందాజుగా చెప్పు. మొత్తం కట్ట కట్ట టూ ల్యాక్స్, రెండు లక్షలండి. రెండు లక్షలకు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. ఆయా ఏ గీతాయా? పన్నెండున్నర అండి. పన్నెండున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పన్నెండున్నర, ఒక్కోటి పన్నెండున్నర అండి. ఏదినా ఎంత చెప్పినారబ్బా? ముప్పై మూడున్నర అండి జత. ముప్పై మూడున్నర అండి జత. జత అయితే ముప్పై మూడున్నరకి ఇవ్వడం. ఎంత? ఇరవై ఇరవై ఎనిమిది వేలా? ఇరవై ఎనిమిది వేలు అండి. ఇరవై ఎనిమిది వేలకి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఎనిమిది వేల ఇరవై ఎనిమిది వేలు అండి. మా ఎంత చెప్పినా? ముప్పై ఒకటి అండి జత. ముప్పై ఒకటి జత. ముప్పై ఒకటికి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై ఒకటి అండి. పన్నెండున్నర జత. జత పన్నెండున్నర అండి. జత పన్నెండున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
బేరం చెప్పమన్నా? ఎంత ఎంత చెప్పమన్నా?
ఎంత? ఇరవై మూడు వేల. ఇరవై మూడు వేలు అండి.
అందరూ లోపల అడుగుతుంటారు.
పదిహేడు వేలు, పదహారు వేలు,
ఎంతమ్మా? ఎంతనా? పద్దెనిమిది వేలు. పద్దెనిమిది వేలు అండి. పద్దెనిమిది వేలకి అయితే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇదినా మా ఎంత చెప్తారమ్మా? అయ్యా ఉంది ఉంది చెప్పయ్యా. ముప్పై వేలా? ముప్పై వేలమ్మా? ముప్పై ఐదు వేలు అండి. ముప్పై ఐదు వేలు అండి. ముప్పై ఐదు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఏమే తీయాలా? రెండు అరవై ఐదా? రెండు అరవై ఐదు అండి. రెండు వచ్చి అరవై ఐదుకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. అరవై ఐదు వేలు అండి. అరవై ఐదు వేలు. రెండు అరవై ఐదు వేలు అండి. తీసాంబా. చూడండి రైతు అమ్మడానికి ఎంత చక్కగా తీసుకొని వచ్చాడు. అమ్మడానికి అయితే సిద్ధంగా ఉంచాడు. జత ఇరవై వేల? జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేల. జత ఇరవై వేలు అండి. జత ముప్పై నాలుగు వేల? ముప్పై నాలుగు వేలు అండి. ముప్పై నాలుగు వేలకి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై నాలుగు వేలు అండి. ముప్పై నాలుగు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ముప్పై నాలుగు వేలు. నో ఎంత చెప్తున్నారా? నో ఎంత చెప్తున్నారు జత? ఇరవై నాలుగు వేలు అండి. జత ఇరవై నాలుగు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై నాలుగు వేలు. జత ఇరవై నాలుగు వేలు అండి. జత ఇరవై నాలుగు వేలు. పదహారు వేలు అండి జత. జత పదహారు వేలు అండి. జత పదహారు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు. జత పదహారు వేలు అండి. జత అయితే పదహారు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు అండి. ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? పదిహేడున్నర అండి. పదిహేడున్నరతో వ్యాపారం జరుగుతుంది. పదిహేడున్నర అండి. పదిహేడున్నర. జత పదిహేడున్నర అండి.
ఇవి పద్దెనిమిదిన్నరతో చెప్పాను.
పద్దెనిమిదిన్నర అండి జత. పద్దెనిమిదిన్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిదిన్నర, జత పద్దెనిమిదిన్నర.
మనుషులు పోటీ రాలే, మేకలు
నువ్వు రా, ఇటు రా. అట్లా అదే ఎంతబ్బా?
పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర. అచ్చా
అడుగుతానేది పదహారున్నర.
అచ్చా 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 ఓకే. జత ఎంత చెప్పినారబ్బా? పదిన్నర అండి జత. జత పదిన్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదిన్నర. అబ్బా ఎంత చెప్పినారు? ఇరవై ఐదు చెప్పినారండి. ఇరవై ఐదు వేలు, ఇరవై ఎనిమిది వేలు,
పన్నెండు వేలతో చేస్తే పదకొండు వేలతో అడుగుతున్నారు.
పన్నెండు వేలు, పన్నెండు వేలు చెప్పారు.
పదకొండు వేలతో అడుగుతున్నారు.
పదకొండు వేలతో అడుగుతున్నారండి.
నాలుగు పిల్లల కాళ్ళకు బండ్లోని పిల్లలు చూపి
బాగున్నారు. ఆడ ఉన్నాయి.
లాస్ట్ ఇంకా పదకొండున్నర అట్లయితే ఇచ్చేద్దాం.
ఎంత చెప్పినారు నా జత? జత ఎంత చెప్పినారు? బో ఎంత చెప్ ఎంత చెప్పినారా? పదిహేడు వేల ఐదు వందలు అండి జత. జత పదిహేడు వేల ఐదు వందలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదిహేడు వేల ఐదు వందలు అండి జత. జత ఎంత? పదిహేడున్నర అండి జత. జత పదిహేడున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదిహేడున్నర అండి జత. జత పదిహేడున్నర. పదహారు వేలకు అడుగుతున్నారు. పదిహేడు చెప్తే పదహారు అడుగుతున్నారండి. జత ఎంత? జత ఎంతప్పా? పదివేల. జత పదివేలు అండి. ఇది అంత తక్కువ చెప్తాడా? ఎంతనా? ఎంత చెప్పారా?
ఎంత చెప్పినారు బా? పదహైదు వేలు అండి. పదహైదు వేలు జత. వ్యాపారం అయితే బేరం జరుగుతుందండి. బేరం బ్రహ్మాండంగా జరుగుతుంది. బా ఏం శంకర బాగుండా శంకర? ఏం శంకరా ఎంత చెప్పినారా జత? ఎంత చెప్పినారా? నా నమస్తే, బాగున్నారా? బాగున్నా బాగున్నా బాగున్నారా? ఎంత చెప్పినారు ఇవి? మూడు లక్షల పదివేలు మొత్తం గట్ట గట్ట మూడు లక్షల పదివేలు అండి. మూడు లక్షల పదివేలకు అమ్మేకి సిద్ధంగా ఉన్నారు. మూడు లక్షల పదివేలు అండి. జత ఎంత చెప్పినారా? పదహారు వేల ఐదు వందలు అండి జత. పదహారు వేల ఐదు వందలు అండి. పదహారు వేల ఐదు వందలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. రైతు సిద్ధంగా ఉన్నాడండి.